ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. పిలువబడిన మీ అందరూ ధన్యులై ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవునికి స్తోత్రం. మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ మాట.
యేసు వారితో ఇట్లనెను,
యేసు మీతో ఇట్లా నేను, ఎవడును
ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి.
మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. యేసు మీతో ఇట్లా నేను అనుందా? యేసు వారు ఎవరో లే, మనమేం చెప్పుకుందాం. ఆమేన్. యేసు నాతో ఇట్లా నేను అని చదవండి. ఏమన్నాడు? ఎవరు మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే మోసపోకుండా చూసుకొనుడి. హల్లెలూయా. బైబిల్ చాలా అద్భుతమైంది, వాక్యం చాలా విలువైంది, శ్రేష్టమైంది. ఎందుకంటే అమ్మ కన్నా నాన్న కన్నా ఎక్కువ జాగ్రత్తలు చెప్పే గ్రంథం ఏదంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం. దాంట్లో దేవాది దేవుడు జాగ్రత్తలు చెప్తాడు, తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు జాగ్రత్తలు చెప్తాడు, పరిశుద్ధాత్ముడు జాగ్రత్త చెప్తాడు, తన సేవకులు కూడా జాగ్రత్తలు చెప్తారు. సో ఇవి చాలా జాగ్రత్తగా భూమి మీద మనం ఉన్నప్పుడు జాగ్రత్త పడవలసిన ప్రాముఖ్యమైన విషయాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మోసపరచడం అనేది అది దురాత్ముని యొక్క కార్యం. మోసం అనేది ఒక ఆత్మ. ప్రభువు ఆ ఆత్మ విషయంలో మీరు ఏం కమ్మంటున్నాడు? జాగ్రత్త పడుడి అంటున్నాడు. I mean beware, hallelujah, be careful అంటున్నాడు. ఏ విషయంలో? మోస పరిచే పడవాళ్ళ పడే పరిస్థితులు వస్తాయి కాబట్టి మోసం అనే దాని దగ్గర జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. ఎందుకంటే ఈ మోసం అనేది ఎటువంటి దురాత్మ అంటే అది మన హృదయాల్లో కలవరాన్ని కలగజేస్తుంది, మన మనసులో ఆందోళనను కలగజేస్తుంది, మన దేహములో అనారోగ్యాలను కలగజేస్తుంది, చివరికి మనము ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయే పరిస్థితి కలగజేస్తుంది. అబ్బాయి మోసం చేశాడని, అమ్మాయి మోసం చేసిందని కదా, ఇంట్లో రక్త సంబంధులు మోసం చేశారని, స్నేహితులు మోసం చేశారని కదా. ఈరోజు మనం ఎన్ని వార్తలు చూడడం లేదు, ఎన్ని వార్తలు చదవడం లేదు. మోసపోయినందుకు ట్రైన్ కింద పండుకున్నారట, మోసపోయినందుకు ఫ్యాన్కి వేసుకున్నారట కదా. ఇవన్నీ కూడా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఫ్యాన్కి ఎందుకు ఊరేసుకుంటారా బాబు అని అనిపించింది. ఒకసారి ఆలోచన చేస్తే ఫ్యాన్ మనకేమిస్తుంది? గాలోడు గాలికే పెడతాడు తాడు, కాబట్టి వాడు గాలోడు. మోసం అనేది ఒక ఆత్మ, చెప్పండి, అది భయంకరమైన దురాత్మ. దేవునికి స్తోత్రం. ముఖ్యంగా ఈ ఆత్మ ఎవరిలో ఎక్కువగా, వాళ్ళు ఎవరి మీద అటాక్స్ ఎక్కువగా ఈ మోసపు ఆత్మ చేస్తాడు అని అంటే స్త్రీల మీద. అవును, చూడండి వాక్యంలో మొదటి తిమోతి రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. మొదటి తిమోతి రెండు పద్నాలుగు.
మరియు ఆదాము మోసపరచబడలేదు గాని,
ఆదాము మోసపరచబడలేదు గాని
స్త్రీ మోసపరచబడి
స్త్రీ మోసపరచబడి
అపరాధములో పడెను.
దేంట్లో పడింది? అపరాధములో పడింది, అపవాది చేత. అపవాది చేత ఎవరు మోసపోయేవారు? ఆదాము మోసపోలేదు. ఆదాము ఒంటరిగా ఉన్నా ఆదాము దగ్గరికి వెళ్ళలేదు, కానీ హవ్వ దగ్గరికి వచ్చాడు. ఆదాము దగ్గరికి ఎందుకు వెళ్ళలేదంటే ఆదాము మూతి పళ్ళు రాళ్ళగొడతాడు కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. హవ్వ దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు? హవ్వను మోసపరిచాడు. దేవునికి స్తోత్రం.
స్త్రీలు బలహీన ఘటాలని చెప్పబడింది. అయితే బలహీన ఘటాలని వచ్చి మోసపరిచాడా అంటే కాదక్కడ. వాస్తవంగా వారిని వాడు ఎందుకు అటాక్ చేశాడు, వారిని ఎందుకు మోసం చేస్తాడనంటే సామెతలు పద్నాలుగు ఒకటిలో ఏమనుందంటే, జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇంటిని, పురుషులకి ఆగదక్యత లేదు, ఇంట్లు కట్టుకుంటే అంత లేదు సీను పురుషులకు. వీళ్ళంతా కష్టపడి సంపాదించి డబ్బు తెచ్చి ఎవరి చేతిలో పెడుతుంటారు? స్త్రీల చేతిలో. వాళ్ళు ఏం చేస్తుంటారు? నెలంతా కదా చాలా జ్ఞానంగా పొదుపు చేసుకుంటా, ఎంతో కొంతమంది నిజంగా స్త్రీలు చాలా అద్భుతంగా వాళ్ళు వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ కానీ, కుటుంబం చూసుకునే విధానాలు కానీ అన్నిట్లో ఒక క్రమంలో వెళ్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి వీళ్ళు కట్టేవాళ్ళు కాబట్టి వీరు ఏదైనా చేయగలరని వాడికి తెలుసు కాబట్టి ఏం చేశాడు? మోసముతో వారు కట్టకుండా కూలగొట్టేశాడు వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భార్య మాట విన్నాడు. ఎవరు? ఆదాము. దేవునికి స్తోత్రం. అన్నిలా అన్ని పనుల లాగా లేవు, ఈ పనులు కొంచెం వ్యత్యాసంగా ఉన్నాయి, తేడాగా ఉన్నాయి, ఏంటి అని అడగలేదు. ఎందుకు అడగలేదు తెలుసా? తన భార్యను అంత ప్రేమిస్తున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. భర్తలారా, మీ భార్యలను విషం పెట్టిన తినేంత ప్రేమ ఉంది ఇప్పుడు ఆదాము గారికి. ఏం ఎంక్వైరీ చేయకుండా ఆమె నిమిత్తం తినేశాడు. కానీ శిక్ష మాత్రం అందరి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఈరోజు మోసపరిచే ఆత్మలు మన మధ్యలో ఉన్నాయన్న సంగతి మనం ఎప్పుడు మర్చిపోద్దు. ఆదిలో అపవాది ఏ బాణాలైతే ఉపయోగించాడో వాడు ఇప్పుడు కూడా అవే బాణాలు ఉపయోగిస్తుంటాడు. ఆమేన్. దినాలు సంవత్సరాలు జరుగుతుంటే అపవాది కార్యాలు నూతనపరచబడవు. వాడు పాతవే పాత దానిలోనే ఉపయోగిస్తుంటాడు. బైబిల్ అందుకే మనం ప్రతిరోజు చదవాలని చెప్తుంటాం. ఎందుకంటే వాక్యము చదువుతూ ఉంటే ఆ వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది, వాక్యము నీకు జాగ్రత్తలు చెప్తుంది, వాక్యము నీకు మెలకువలను నేర్పిస్తుంది, వాక్యము ఎట్లా ఎదురించాలో నీకు బలాన్ని కూడా దయచేస్తుంది. అందుకే మనము ఏం కావాలా? మోసము నుండి, ఆ దురాత్మ నుండి మనం దూరము కావాలంటే పరిశుద్ధాత్మతో నిత్యము నింపబడి మనం ఉండాలి. హల్లెలూయా. ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏ రీతిగా వాడు మన దగ్గరకు వస్తాడు? ఈ దురాత్మ గుర్తుపెట్టుకోండి, మోసపరిచేది ఒక దురాత్మ. మోసం అనగానే మనకేం గుర్తు రావాలా?
అది నీలో పనిచేస్తుంది, నీ కుటుంబంలో పనిచేస్తుంది, నీ పిల్లల మధ్యలో పనిచేస్తుంది, నీ యొక్క ప్రాంతంలో పనిచేస్తుంది, నువ్వు ఎక్కడైతే షాప్కి వెళ్తావో అక్కడ పనిచేస్తుంది, నువ్వు ఏ ఎక్కడికైతే కాలేజ్కో స్కూల్కో నా ఉద్యోగానికో వ్యాపారానికో ఎక్కడికి పోయినా ఈ ఆత్మ ఏం చేస్తుంటుంది? పనిచేస్తుంటుంది. కొంతమంది ఎంత డిపెండ్ అయిపోతారంటే, ముఖ్యంగా వ్యాపారం చేసేవాళ్ళు మనం మోసం చేయకుంటే బ్రతకలేమన్న స్థితికి వెళ్ళిపోతారు. అది ఒక దురాత్మ. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు ప్రభు వారు హెచ్చరిస్తున్నారు, ఎవరు మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. వాడు వాడు ఏ రీతిగా వచ్చి మోసం చేస్తాడో, మోసపరిచే ఆత్మ దేని ద్వారా పనిచేస్తాడో మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటి ఉపవాస ప్రార్థనలో శత్రువు ఎవరో, శత్రువు మీద మనం ఎట్లా జయం పొందాలో, ఈ శత్రువును మన దగ్గరికి రాకుండా ఎట్లా చేయాలో ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. మనం పోరాడేది మనుషులతో కాదు, శరీరాలతో కాదు. దేవునికి స్తోత్రం. వాయుమండలములో పనిచేసే దురాత్మ సమూహాలతో, ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార శక్తులతోనూ మనం పోరాడుతున్నాం. దాంట్లో ఈ యొక్క ఆత్మ ఉందన్నమాట. హల్లెలూయా. ఎప్పుడు మీరు చెప్పాలి, నేను కట్టే జ్ఞానము దేవుడు నాకు ఇచ్చాడు, సాతానా మోసపరిచే ఆత్మ ఈ బలహీనతతో నన్ను ఆపడానికి వీల్లేదు, నేను కట్టేదాన్ని కానీ మూడు రాళ్ళలాగా ఊడబెరుక్కునేదాన్ని కాను అని ప్రార్థన చేయాలి మీరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొగోళ్ళు అంత తొందరగా మోసపోరు, అంత ఈజీ కాదు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఇండ్లలో మొగోళ్ళు లేనప్పుడు ఆడోళ్ళ దగ్గరకు వస్తారు కొంతమంది. హల్లెలూయా. ఆ వచ్చారంటే మనం అర్థం చేసుకోవాలి, ఈ సమయంలో వీళ్ళను మనం లోనికి రా రానియడము మంచిది కాదు అన్న జ్ఞానము మనకు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే పౌలు గారు అంటారు, అపవాది యొక్క తంత్రములను మనం ఎరగని వారము కాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే వాడు ఒక్క మార్గం నుండి వచ్చాడు అనుకో, నీవు యేసు నామాన్ని వాడి నీవు గద్దించవనుకో, ఏడు మార్గాల గుండా వాడు పారిపోతాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది మోసపోతున్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క మాట ద్వారా మొదటి రోజే మనకు హెచ్చరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Be careful about the cheating spirit, మోసపరిచే ఆత్మ విషయంలో. అందుకే నువ్వు ఏ అంగడికి పోయినా, ఏ ఎక్కడికి వ్యాపారం ఎక్కడికి పోయినా కూడా ఫస్ట్ అడుగు పెట్టగానే ఏం బంధించాలా? మోసపరిచే ఆత్మలను. దేవునికి స్తోత్రం, నేను బంధిస్తున్నాను అని చెప్పి లోపల అడుగు పెడితే అందరికంటే నీకు కరెక్ట్ రేటుకు వస్తుంది.
పక్కన వాళ్ళు అంటారు, అరే మాకింతకి ఇచ్చాడు, మీకు ఇంతకే ఇచ్చాడా, మీకు ఇంతకే ఇచ్చారా వాళ్ళు అని అంటే, ఆమేన్, హల్లెలూయా. మన ప్రార్థన ఏం చేసింది? కరెక్ట్గా ఇచ్చేటట్టు చేసింది. హల్లెలూయా. కాబట్టి మోసపోం, మన కష్టార్జితము అన్యుల పాలు కాదు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిచ్చిన మాట నెరవేర్చబడతాది. ఆమేన్. కాబట్టి మోసముతో ఈరోజు సాతాను ఏం చేస్తున్నాడు తెలుసా? చాలా మందిని వాడు అటాక్స్ చేస్తున్నాడు. అందుకే అపవాదిని ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. వాడు ఏ మార్గం గుండా వస్తాడో, ఏ రీతిగా వస్తాడో, ఎట్లా వస్తాడో అన్నీ మనకు తెలిసి ఉండాలి. దేవునికి స్తోత్రం. అమాయకుల్లాగా ఉండవలసిన అవసరం లేదు మనకు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న వాళ్ళు అమాయకత్వంలో ఉంటారు, కానీ మనము జ్ఞానం కలిగి ప్రవర్తించాలి. ఎందుకంటే పైనుండొచ్చు జ్ఞానముతో దేవుడు మనం నింపాడు కాబట్టి. హల్లెలూయా. పాముల వలె వివేకులుగా ఉండాలి, పావురం వలె నిష్కపటులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను అందుకంటాను, అందరికీ వందనాలు చెప్పాలి, కానీ ఆత్మీయులతో కలిసి తిరగాలి. హల్లెలూయా. అందరినీ ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. కానీ ఆత్మీయులతో ఎక్కువ గడపడానికి ఇష్టపడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రిజెక్ట్ చేయొద్దు, త్రోసివేయొద్దు. ప్రభువే అన్నాడు, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రము ఆమె తీర్పురంగా ఉండొద్దు. మనం అందరినీ ప్రేమించాలి. ఒక వ్యక్తి ఒక గుణం చూసినప్పుడు కొంచెం జాగ్రత్తగా మెదులుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఆ వ్యక్తి రక్షింపబడ్డాడా, రక్షణ లేనోడా? ఒకవేళ రక్షింపబడ్డాడైతే ఆ వ్యక్తితో నువ్వు ఉండడం మంచిది. దేవునికి స్తోత్రం. రక్షణ లేనోళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చీకటికి వెలుగుకు అసలు పొత్తే. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రక్షింపబడిన వాళ్ళు కూడా ఇట్లుంటారా అట్లుంటారా అని తీర్పులు తీర్చాల్సిన అవసరం లేదు. కానీ రక్షింపబడ్డ వ్యక్తి పరిపూర్ణతలోకి వెళ్ళడానికి నీవు ప్రార్థన చేయడం ప్రారంభించాలి. నువ్వు ఒక దాంట్లో బలహీనంగా ఉండొచ్చు, ఆ నీ బలహీనతలో వాళ్ళు బలంగా ఉంటారు. వాళ్ళు దేంట్లో బలంగా ఉంటారో నువ్వు దాంట్లో బలహీనంగా ఉండొచ్చు. కాబట్టి అందుకే వాక్యం ఏమంటుందంటే ఒకరికి ఒకరు యోగ్యులుగా ఎంచుకుంటూ, ఏమే దేవునికి స్తోత్రం, నాకంటే మీరు బెటర్ అని మనం ఎప్పుడు కూడా అటువంటి మనం యోగ్యులుగా ఎంచుకుంటా ఉంటే ఆత్మీయ యాత్ర ఎంత అద్భుతంగా ఉంటుందంటే మామూలుగా ఉండదు. హల్లెలూయా. అది మాటలో చెప్పలేము, అంత సంతోషం, అంత ఆనందం. ఆమేన్. ఎలిజబెత్ అలాగే మేరీ మరియా యొక్క కడుపులో ఉన్న ఆ శిష్యులు ఎట్లయితే వాళ్ళు కలుసుకొని ఆనందించారో అట్లా ఆనందం మనలో కడుపులో ఉబుకుతుంటుంది ఎప్పుడు కూడా. అబ్బా మా బ్రదర్ వచ్చాడు, మా సిస్టర్ వచ్చాడు, ఏమరా రక్త సంబంధాలు మేము వచ్చినా అంత సంతోషం లేదు నీకు, ఈ ఇల్లు వస్తే ఏమరా అంటే మేము పరలోకం పోయేటోళ్ళం అని చెప్పాలా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇది కల్వరి రక్తము ద్వారా ఏర్పరచబడిన బంధం ఇది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సంగమా, దేని చేత వాడు మోసం చేస్తాడు కొన్ని మనం తెలుసుకొని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. మొట్టమొదటిగా కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ మాట. కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ మాట.
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను.
సంగమా వినండి, ఎవరైనాను మిమ్మును సాతానుగాడు ఈ మోసపు ఆత్మ దేంతో పనిచేస్తాడంట? చక్కటి మాటలని చెప్పండి, పక్కన వాళ్ళతో చెప్పండి. చక్కని మాటలు అంటే నిన్ను ఉబికింపజేసే మాటలు, నిన్ను మునగసెట్ ఎక్కించే మాటలు. బా నీ అంతటోళ్ళేనా, అబ్బా సిస్టర్ మీరు పాట, అబ్బా సిస్ వద్దులే సిస్టర్, వద్దులే బ్రదర్, అబ్బా నేను చెప్తే అంటే అదే ఇంకా డేంజర్. ఆమె మా మనుషులు మిమ్మల్ని పొగిడితే మీకు శ్రమ అన్నాడు యేసయ్య. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మాటల చేత వాడు ఏం చేస్తాడు? చక్కటి మాటలు మాట్లాడాడు. ఏదైనా తోటలో మీరు పండ్లు తిన్నారనుకో దేవుని కంటే అన్నాడు కదా, దేవదూతల్లాగా. అబ్బా అంటే నిజస్థితి మర్చిపోయేటట్టు చేస్తుంది చక్కటి మాటలు. సో what we are అది ఫర్గెట్ అయిపోతాం, మర్చిపోతాం మనం. కాబట్టి మొట్టమొదటిగా మోసాలు ఎట్లా జరుగుతాయంటే మాటలతో. అనండి, ఇట్లా అనండి అందరూ. బూతులతో కాదు, కోపంతో వచ్చే మాటలు కాదు, రౌద్రంతో వచ్చే మాటలు కాదు, చక్కటి మాటలతో. ఏమేన్? ఈ బట్టల షాప్ పోయినామనుకో, ప్రతి డ్రెస్ ఆ చూపించేవాడు ఏమంటాడు తెలుసా? భలే ఉంది సార్, అబ్బా మీకు కరెక్ట్ సెట్ అవుతుంది సార్ ఇది, ప్రతి బట్ట సెట్ అవుతుంది అంటే దాని అర్థం ఏంటంటే షాప్ అంతా కొనుక్కోరా అని అర్థం. హల్లెలూయా. కొన్ని బాగలేకున్నా అమ్మా మీకు ఈ చీర అయితే అంటాడు, అయిపోయి ఇంకా అమ్మగారు డింటి డింటి డింటి. ఆమెన్. అది వాని మాటిని, చక్కటి మాట ఉంటుంది కదా, ఆ మాటిని తెచ్చుకొని ఇంట్లో పెడితే అలా భర్త ముందు వేస్తే ఏందే అది, ఏం కలర్ అది అన్నాడు అనుకో, అంతేలే నీకు పోవడం తెలియదు. వాడు చక్కటి మాటతో ఏం చేశాడు? రెండు వేలకు మూడు వేలకు ఆ మాట మాట్లాడేవాడు, పదివేల చీరకు చెప్తాడు ఆ మాట.
ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? చక్కటి మాటలతో మోసం చేస్తాడు సాతాను. ఆ దురాత్మ పనిచేసేది దేని ద్వారా? Praise the lord, హల్లెలూయా. కాబట్టి చక్కగా కొంతమంది మాట్లాడుకుంటా ఆ మాటలలో పెట్టి మనల్ని ఏం చేస్తుంటారు? మోసం చేస్తుంటారు. కాబట్టి మనము ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏమేన్? సంఘాలోనికి సంఘానికి హెచ్చరిస్తున్నాడు పౌలు గారు అంటే సంఘములో ఈ ఆత్మ పనిచేస్తున్నాడని అర్థం. సో సంఘాలలో ఈ ఆత్మ పనిచేస్తాడని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఆ మధ్యలో జరిగింది, పదివేలు కడితే యాభై వేలు ఇస్తారు, యాభై వేలు కడితే లక్ష ఇస్తారు అని ఇటువంటి చక్కటి మాటలతో కొంతమందికి స్కీములో చేర్పించుకున్నారు. కొంతమందికి ప్రారంభంలో ఇచ్చారట. దాని తర్వాత ఈ స్కీమ్ ఏమైంది? పెద్ద స్కామ్ అయిపోయింది. చూసారా ఎంత మోసం! మోసగాడు తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ తిరుగుతున్నాడు వాడు? మన మధ్యలోనే. ఆమెను. వాడు ఎట్లా పని చేస్తాడు? ఫస్ట్ వాడు వాడేదేంటి? మాటలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను అవ్వ దగ్గరికి వచ్చి ఫస్ట్ మాట్లాడిన మాటలే వాడు కదా. ఇది నిజమా అనుకుంటా ప్రారంభించి ఎక్కడికి ఎంత దూరం తీసుకుపోయాడంటే ఆ పండును తినేంత వరకు తీసుకొని వెళ్ళిపోయాడు. సేమ్ అవే ఇప్పుడు కూడా వాడుతున్నాడు వాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రతి వారం ప్రార్థన పోవాల్సిన అవసరం ఉంది అబ్బా. ఈ ఒక్క వారం ఉండులే, ఏమవుతుంది? అంత దూరం పోవాల్సిన అవసరం ఉందా? అందరు ప్రయాసపడిపోదు, ఎందుకు అంత అవసరమా అని వాడు పెద్దగా కదా. మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే, అవు కరెక్టే కదా వీళ్ళు చెప్పే మాట అని ఆ మాటని కూర్చున్నా మనకు అన్నీ పోతాయి. హల్లెలూయా. ఆశీర్వాదాలు పోగొట్టుకుంటే ఫస్ట్ వ్యక్తి నువ్వే అవుతావు. ఆమేన్, హల్లెలూయా. వాడు సైతాన్ దగ్గర దీవెనలు పొందుకుంటాడు, ఎందుకు నేను ఆపినందుకు. ఆమెన్. సైతాన్ రాజ్యం అంతా కొడుతుంది చప్పట్లు, ఆపినందుకు, విశ్వాసాన్ని ఆపినందుకు మంచిది మంచిదని. ఆమెన్. కాబట్టి అపవాదికి మనము చోటు ఇవ్వద్దు. దేవునికి స్తోత్రం. వాడు దేని చేత వాడు దాడులు చేస్తాడు? మోసపరిచే ఆత్మ దేనితో పనిచేస్తుంది? చక్కటి మాటలు. దాని తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం ఏడవ వచనం.
వ్యర్థమైన మాటల వలన
వ్యర్థమైన మాటల వలన
ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి.
ఎవరునూ మిమ్మును మోసపరచనీయకుడి. దేవునికి స్తోత్రం. రెండవదిగా వాడు ఏం దేని ద్వారంట? ఒకటి చక్కటి మాటలు, రెండవది వ్యర్థమైన మాటలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
వ్యర్థమైన మాటలతో వాడు ఏం చేస్తాడు? మనను మోసపరుస్తాడు. ఇప్పుడు ఉదాహరణకు ఇద్దరు సహోదరులో లేకపోతే సహోదరులో ఉన్నారు, చక్కగా మీ సహవాసం సాగుతూ ఉంది. సాగుతున్న దా మధ్యలో ఒకడు వచ్చి వాళ్ళ గురించి వీళ్ళకు, వీళ్ళ గురించి వాళ్లకు ఏవైనా చెప్పినప్పుడు మనసు పడదలు వచ్చి వీళ్ళు దూరం అవుతూ ఉన్నారనుకో, అవి ఏ మాటలు అవి? Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఆ వ్యర్థమైన మాటలతో ఏం చేస్తాడు వాడు? మనను మోసపరుస్తారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. కొన్నిసార్లు పాస్టర్ గురించి, కొన్నిసార్లు పాస్టర్మ గురించి, కొన్నిసార్లు వాళ్ళ కుటుంబము గురించి, కొన్నిసార్లు నీ తోటి విశ్వాసుల గురించి కొంతమంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళు చెప్పే మాటలు అట్లా ఏముంటాయో తెలుసా? ఈ మధ్యలో ఆయనకు కొత్త వాళ్ళతోటే ఎక్కువగా ఉంది, పాత వాళ్ళని పెద్దగా పట్టించుకోవడం లేదు. మన ఇంటికి ఎప్పుడైనా వచ్చినాడా? ఎప్పుడైనా మనతో ప్రార్థన చే చేశాడా? చూడు కొత్త వాళ్ళు వస్తే ఎంత నవ్వుతున్నారు, చూడు పాత వాళ్ళు వస్తే పట్టించుకోవాలి. ఇవన్నీ కూడా వాడు ఏం చేస్తాడు వాడు? Praise the lord. వాటిని మనము అవును అదే చూస్తున్నా, అదే అనుకుంటున్నా, అదే గమనిస్తున్నా, ఇదే అన్నా అంటే నువ్వు మోసపోతున్నావు అని అర్థం. హల్లెలూయా. ఫస్ట్ నుండి కొత్త, ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల నుంచి వస్తున్నామయ్యా మేము, కానీ ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే వాళ్ళని పట్టించుకుంటున్నారు వీళ్ళు, మమ్మల్ని పట్టించుకోలేదంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. ఆమేన్. మీరు ప్రారంభంలో వచ్చినప్పుడు కొత్త వాళ్ళు అయ్యారు. హల్లెలూయా. సాగుతున్న కొలది కొంచెం పాతోళ్ళు అయ్యారు. అద్భుతం ఏంటంటే నేను అంటే సేవకులు ప్లస్ మీరు మనం కలిసి చేస్తున్న ప్రార్థనను బట్టే దేవుడు ఏం చేశాడు తెలుసా? అనేకమైన నూతన ఆత్మలను నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మమ్మల్ని నడిపించాడు, ఇక్కడికి నిలబెడ్డాం. నిలబడినాక మిమ్మల్ని మేము నడిపించాం. మిమ్మల్ని నడిపించిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు కొత్త వాళ్ళు నడిపించబడుతున్నారు అనుకో, వాళ్ళని చూసినప్పుడల్లా ముడిసిపోతుండాలి లోపల. ఏమని ముడిసిపోతుండాలా? దేవా మా ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. తూర్పు నుండి, పడమ నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి అనేక ఆత్మలను మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలయ్యా అని వందనాలు చెప్పవలసిన పరిస్థితుల్లో ఉండవలసిన మనము కదా ఈ వ్యర్థమైన మాటలు చెవున పెట్టుకొని మోసపోతుంటాం. ఆమేన్, హల్లెలూయా. అందుకే యేసు ప్రభు వారు ఉపమానం చెప్తూ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారని చెప్పాడు. ఒకడు పెద్దోడు, ఒకడు చిన్నోడు. చిన్నోడు వచ్చి ఆస్తి కావాలంటే పెద్దోని కూడా ఆస్తి ఇచ్చేశాడు. ఇద్దరికి సమానంగా పనిచేశాడు. అయితే ఇటు చిన్నోడు లోకం చూసుకొని దూరదేశం పోయి ఉన్నవన్నీ పోగొట్టుకొని చివరికి తండ్రిని జ్ఞాపకం చేసుకుని ఆ పందుల దగ్గర పోయేంత వరకు తండ్రి జ్ఞాపకం రాలే వీనికి.
సో ఏది ఏమైనా పందుల దగ్గర కానీ తెలివి వచ్చింది, మళ్ళీ బుద్ధి మరలా వచ్చింది. చా, నేను చేసిన పని ఏంది, సరే మా తండ్రి ఇంట్లో పని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, దాంట్లో అక్కడ ఆహారం సమృద్ధిగా ఉంది, అక్కడ పోయి నేను ఒక పనునగా చేరతానన్న ఆలోచన ఉంది తప్ప నేను తండ్రిని బాధ పెట్టినన్న ఆలోచన లేదు వానికి. ఆయనను బాధ పెట్టి నేను దూరం పోయినానన్న ఆలోచన రాలేదు వానికి. వాని ఆలోచన అంతా ఏంటంటే ఏం గతి లేకుంటే అదేదో ఉంది అదే గతి అని కదా. దేవునికి స్తోత్రం. ఆమె నాకు అనిపించింది తండ్రికి ఇద్దరు మారుమనసు లేని పిల్లలే ఉన్నారు. వాడు దూరం పోయి దరిద్రుడై అన్ని పోగొట్టుకున్నాక తండ్రి ఇండ్లు గుర్తుకొచ్చింది, తిరిగి వచ్చినాడు మనం ఘనంగా చెప్పుకుంటాం, కానీ మారు మనసు లేకుండా వచ్చినాడు వాడు. వాని ఆలోచన అంతా ఏందంటే అక్కడ పోతే కూడు దొరుకుతుంది, అక్కడ పోతే తిండి దొరుకుతుంది, తినుకుంటే ఏదో పని చేసుకుంటే బ్రతుకుదాం, ఇదే ఉంది. కానీ అయ్యో నేను ఏం చేశాను, తప్పు చేసేసాను, అసలు నేను ఇంకా అసలు అని అటువంటి ఆలోచన ఆయన వానిలో కలగలేదు సరిగ్గా. వాడు అన్నాడు నేను పరలోకానికి తండ్రికి ఏనైనా ఏదేదో చేస్తానన్నాడు, కానీ వాస్తవంగా చూస్తే చచ్చిపోతున్నాడన్న ఆ బాధతో పోతున్నాడు. కానీ నేను ఇంత దుర్మార్గమైన పనులు చేసిన అన్న మారు మనసు లేని పరిస్థితిలో ఉన్నాడు వాడు. ఏది ఏమైనా వచ్చాడు. వాడు రాగానే ఇంట్లో ఉన్నోడు ఇంకా డేంజర్. వాడు మామూలు డేంజర్ అంటే వాడు పెద్ద ఖతర్నాక్. ఆమె వాడు అక్కడి నుంచే చూశాడు, ఏంరా మా ఇంట్లో శబ్దాలు వినబడుతున్నాయి, ఎప్పుడు లేనిది బ్యాండ్లు బాజాలు సంబరాలు అంబరాలు అంటుతున్నాయి, ఏమి ఏం జరిగింది అని అంటే మీ నాయన పండగ చేస్తున్నాడు. ఏం పండగరా సడన్గా? ఆమె అంటే ఏం లేదు, మీ తమ్ముడు ఇంటికి వచ్చాడు తిరిగి, వాడిని బట్టి పండగ చేస్తున్నాడు అనగానే ఇంకా వీడి ముఖం అంతా ఏమైపోయింది? Praise lord, హల్లెలూయా. కొంతమందికి ఇట్లా కూడా ఉంటుంది, కొంతమంది చర్చ్ వదిలి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదో ఇక తప్పు తెలుసుకొని మళ్ళీ లోపలికి వచ్చినారనుకో, వీడేంది మళ్ళీ వస్తున్నాడు, వీళ్ళంతా చిన్న పెద్ద కుమారులు వీళ్ళంతా. ఆమె హల్లెలూయా కదా. అరే వచ్చినందుకు దేవానికి స్తోత్రం నాయనా, నాయనా వాళ్ళు బుద్ధి తెచ్చుకున్నారు, వాళ్ళ జ్ఞానం ఉదయం వచ్చింది నాయనా, ఏదో మారు మనసు పొందారు, వచ్చారు నాయనా, తండ్రి మేము అందరం కలుసుకొని పోవాలి నాయనా, ఇక మీదట ఇటువంటి కార్యాలు ఉండొద్దు నాయనా, దుష్టుడికి అపవాదికి చోటు ఇవ్వద్దు నాయనా అని ఇటువంటి ఉండవు. కానీ నేను ఇంతవరకు నమ్మకంగా నీ దగ్గర ఉన్నాను, ఒక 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 పొట్లినన్నా నువ్వు కోసిచ్చినావా కదా, నేను మా ఫ్రెండ్స్తో మేము ఎంజాయ్ చేయడానికి ఒకటే ఇచ్చినావా అని వీడు గొనుగుడు సనుగుడు వీడు. మళ్ళీ తండ్రి కూడా గొనుగొచ్చు, ఒరే నువ్వు అడగకుండా నేను నీకు ఆస్తి ఇచ్చినాను కదరా అంటే ఎక్కడ పెట్టుకుంటాడు ముఖం వీడు?
Praise the Lord, hallelujah. కాబట్టి ఈ వ్యర్థమైన మాటలతో ఏమైపోతున్నారు ఈరోజు చాలామంది మోసపోతున్నారు. ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోవాలి, ఆత్మ చెప్తున్న విషయాలు. ఒక వ్యక్తి వచ్చి ఒక వ్యక్తి గురించి చెప్తున్నాడన్నప్పుడు ఈ చెవులు చాట చెవులాగా అయిపోద్దు పెద్దగా. విన్న మరుక్షణాన్ని నువ్వు ఆలోచించవలసింది, నువ్వు మనసులో అనుకోవాల్సింది ఏంటంటే, ఈడు రాయబారి సైతాన్ గాని ఏజెంటు, ఈడొచ్చి ఆ వ్యక్తి గురించి ఆమె గురించి నాకు చెప్తున్నాడంటే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఈడు నా గురించి కూడా పోయి ఎవరికో చెప్తాడు, ఎవరికో చెప్తుంది మే నా గురించి పోయి. కాబట్టి వీళ్ళ దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి అని మనం ఏం చేయాలా? మన నోటిని మూసుకోవాలా. అవునా, అట్లనా, మన సంగీతం కదా. ఇవన్నీ పనికి మాలిన ఆలోచనలు తప్ప దానికి ప్రయోజనమైంది ఏది కూడా లేదు. ఆమేన్. సో వ్యర్థమైన మాటలతో మనం ఏం కావద్దు. ఫస్ట్ ఏమో చక్కని మాటలు మాట్లాడతాడు, రెండవది వ్యర్థమైన మాటలు. ఇదంతా చక్కని మాటలు వ్యర్థమైన మాటలు దేనికోసం అంటే నిన్ను నన్ను మోసం చేయడానికే, నిన్ను నన్ను ఆ తండ్రి రాజ్యం నుంచి దూరం చేయడానికే, నిన్ను నన్ను సహవాసం నుంచి దూరం చేయడానికే, నీకు నాకు కలిగే ఆశీర్వాదాల నుంచి, దీవెనల నుంచి, సమృద్ధించే అన్నిట్ల నుంచి దూరం చేయడానికి ఈ సాతానుగడ పన్నే పన్నాంగలు. దీని పేరే మోసపు ఆత్మ. హల్లెలూయా. చోటు ఇవ్వద్దు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్యలో మీరు ఫోన్ చేసినప్పుడల్లా గవర్నమెంట్ వాళ్ళు హెచ్చరికలు వస్తున్నాయి, అవునా? ఎందుకంటే ఇది ఒక ఆత్మ భూమిపైన బలంగా పనిచేస్తూ ఉంది ఇప్పుడు. అందుకే దేవుని ఆత్మ ఈ వాక్యంతో మిమ్మల్ని హెచ్చరిస్తుండేమో, నాకు అర్థం ఇప్పుడు తెలుస్తుంది చెప్తుంటే ప్రసంగం. హల్లెలూయా. అది వినలేక సాలవుతుంది. అర్జెంట్ ఫోన్ ఉంటే అదే వస్తుంది ఫస్ట్. ఎన్నిసార్లు కట్ చేసినా ప్రభుత్వం వారి జారీ చేసిన హెచ్చరికల. Praise the Lord.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.